సినిమాకి వెళ్తున్నామే.
ఏం సినిమా?
ఖుషి.
ఇవాళ ఖుషి సినిమా రిలీజా? మరి నన్నెందుకు తీసుకెళ్ళట్లే? సమంత విజయ్ దేవరకొండ కాంబినేషన్ ఎంత బాగుంది, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. I really want watch that.
Baby, మేము వెళ్ళేది ఆ ఖుషికి కాదు,
మరి
ఈ ఖుషీకి.
ఈ ఖుషి.
Wow, power star Kushi already చూశారు కదా.
తిన్నాం కదా అని చెప్పి రోజు ఇడ్లీ తినడం మానేస్తామా జాను?
ఇడ్లీ తింటేనే కడుపు నిండుతుందేమో కానీ మనకు నచ్చిన సినిమా ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు బావా.
ట్రూ.
కానీ ఆ సినిమా ఇంట్లో కూర్చొని కూడా చూసుకోవచ్చు కదా, అక్కడి వరకు ఎందుకు వెళ్ళడం?
ఇంట్లో రోజు చూసేదే కదా జాను. 4K print థియేటర్లో పీకే ఫ్యాన్స్ మధ్యలో చూస్తే ఆ కిక్కే వేరు.
దీనికి ఎంత అయిపోయినా అర్థం కాదు బావా. పద మనం వెళ్దాం.
పద.
అజ్జు, నీ ఆఫీస్?
సిక్ లీవ్ పెట్టా.
నువ్వు
నేను పెయిడ్ లీవ్.
మూవీ కోసం పెయిడ్ లీవా?
అమ్మో, ఇది పెయిడ్ లీవ్ అంటే ఇంత రియాక్షన్ ఇచ్చింది. అదే మనం బ్లాక్లో టికెట్లకు ఎంత పెట్టినామో తెలిస్తే అమ్మో డెడ్.
మీ సినిమా పిచ్చికో దండం.
ఎస్, టీఎఫ్ఐ బాగుండాలి. పద బావా.
మనం పోదాం పద.
చూసావా మావాడి టీజర్కి రికార్డ్ బ్రేకింగ్ లైక్స్?
చూస్తున్నా. మీ ఓడిదంతా యూట్యూబ్లోనే. మా వాడే బీభత్సం అంతా బాక్స్ ఆఫీస్ దగ్గర. మీ ఓడు బాక్స్ ఆఫీస్ దగ్గర హీరోలు తోలుకోవడమే.
ఫస్ట్ మీ ఓని డ్యాన్స్ నేర్చుకోమని చెప్పు.
ఒరే, ముందు మీ ఓడిని బబుల్ గమ్ నమ్మడం ఆపేసి డైలాగ్ చెప్పమని చెప్పు. ఓకే?
రే, ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో పార్కింగ్ కలెక్షన్ అంత ఉండదురా మీ వాడి కలెక్షన్. నువ్వు కూడా నాకు చెప్పడమేనా?
అబ్బా, అంత బొమ్మ లేదమ్మా. మీ ఓడి సినిమా టికెట్ల కలెక్షన్స్ కంటే మా వాడి కూకట్పల్లి థియేటర్స్లో సమోసాలకే ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి. మీ ఓడి లెవెల్ అది. నువ్వు కూడా మాట్లాడమే.
రే ఆప్తారా?
చెప్పచ్చు, మావాడే గొప్ప కదా.
చెప్పురా చెప్పు, మావాడే గొప్ప కదా.
మీ ఫేవరెట్ హీరోస్ కూడా రోప్స్ లేకుండా స్టంట్స్ చేయర్రా. మీరేంటో వాళ్ళ కోసం రియల్ లైఫ్లో రియల్గా కొట్లాడుతున్నారు. అరే మన తెలుగు హీరోలు ఫ్రూట్స్ లాగరా. యాపిల్ తింటే హార్ట్కి మంచిది, బనానా తింటే డైజెషన్కి మంచిది. అలానే మన హీరోలందరూ ఒకేలా ఉండరు కదా. ఒక హీరో డాన్స్ బాగా చేస్తాడు, ఒక హీరో ఫైట్స్ బాగా చేస్తాడు, ఇంకో హీరో ఎక్స్పెరిమెంటల్ మూవీస్ తీస్తాడు. ఎవరి స్పెషాలిటీ వాళ్ళదిరా. అందుకే ఏ ఫ్రూట్ గొప్ప అని పిచ్చి ఫ్రూట్ అలా కొట్లాడకుండా ఫ్రూట్ సలాడ్ ఆర్డర్ చేసి అందరి హీరోని సపోర్ట్ చేయడం బెటర్ కదా. మన హీరోలందరూ గొప్పోలేరా. భరత్ అనే నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో మహేష్ బాబు ఏమన్నాడు
మేము బాగానే ఉంటాం, మీరు మీరే ఇంకా బాగోవాలి.
కదా?
సారీ గణేష్, నిజం చెప్పాలంటే మీ వాళ్ళ సినిమా నాకు చాలా ఫేవరెట్. థియేటర్లో 2 సార్లు చూసా.
లేదురా, నాకు యాక్చువల్లీ చెప్పాలంటే మీ ఓడు అంటేనే చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్ కూడా. ఎందుకంటే మీ ఓడు ఒక స్క్రిప్ట్ నుంచి ఇంకో స్క్రిప్ట్కి చాలా వేరియేషన్స్ చూపిస్తాడు. ఆ గెటప్ కానీ ఆ మాడ్యులేషన్ కానీ. I'm sorry రా, మీ ఓడు అంటే చాలా ఇష్టం నాకు యాక్చువల్లీ.
అది సంగతి. సో మనం గొడవ పడకుండా మెచ్యూర్డ్గా ఉండాలి. ఏది ఏమైనా టీఎఫ్ఐ బాగుండాలి.
మా తమ్ముడిని చూసి చాలా మెచ్యూర్డ్ అనిపించుండొచ్చు మీకు. అంటే కరెక్టే, కానీ ప్రతిసారి ఇలాగే ఉండదన్నమాట సీను. ఒక్క 2 years ముందు ఏమైంది తెలుసా?
బా, అరే ఏం తీస్తారా, ఏముందిరా ఇది, అరే ఏం తీస్తారా ఈ మలయాళముల సినిమాలు బా.
అవునరా, Malayalam films are great.
Tamil cinemas రా, ఎట్లాంటి లెజెండ్స్ ఉన్నారా తమిళ్లో. కే బాలచందర్, కమలాసన్, రజనీకాంత్, ఇళయరాజా, ఏఆర్ రెహమాన్. అరే ఇళయరాజా పాటలకి ఏఆర్ రెహమాన్ పాటలకి 2K kids vibe అవుతున్నారా? వాళ్ళు పుట్టక ముందు రిలీజ్ అయిన పాటలకు వైబ్ అవుతున్నారు. ఏమ్మా అదిరా మ్యాజిక్.
ట్రూ, తమిళ సినిమాస్ కూడా క్రేజీ.
ఇంకా మళ్ళీ ఈ కన్నడ సినిమా ఎట్లా తీస్తున్నారు కన్నడ సినిమాలు. ఒక లూసియా, ఒక కేజీఎఫ్, రీసెంట్గా ఏదో హాస్టల్ హుడ్గా ఏదో మా పేరు కూడా చక్కగా తెలియదురా, అయినా సరే ఎట్లా చూస్తున్నారు మనోళ్ళు. పోదాం అనుకుంటున్నా, ఇంకా ఆడుతుంది థియేటర్లో, పోదామంటే బుక్ my షోలో టికెట్లే లేవు.
అవునరా, కన్నడ క్రేజీ.
ఇంకా హిందీ సినిమాల గురించి చెప్పక్కర్లేదు. వరల్డ్ వైడ్ ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ అనుకుంటారు తెలుసా. ఇండియన్ సినిమాని రూల్ చేస్తుంది బాలీవుడ్.
అవునరా, హిందీ ఫిలిమ్స్ కూడా క్రేజీ.
తమిళ్ బాగుంది, కన్నడ బాగుంది, హిందీ బాగుంది, ఎటు పోయి మన తెలుగు సినిమాలేరా. అవే ఫైట్స్, అవే సాంగ్స్, అవే హీరోయిజం ఎలివేషన్స్, సొల్లు. ఏ చెప్పుకోవడానికి బాహుబలి తప్ప ఏముందిరా మనకి. ఏ వీళ్ళని కాదురా, మన ఆడియన్స్ అనాలి. ఏమో వేస్ట్ నా కొడుకు సినిమాలు చూసుడు రాదు. షిట్రా మన తెలుగు ఆడియన్స్ వేస్ట్. చేయని అమ్మ.
చాలు, ఇక చాలు. మిగతా సినిమా ఇండస్ట్రీలు గొప్ప అను ఒప్పుకుంటా, కానీ తెలుగు సినిమాని తక్కువ చేసి మాట్లాడామనుకో తాట తీస్తా. ఏంట్రా తెలుగు సినిమాలో లెజెండ్స్ లేరు అనుకుంటున్నావా? ఒక కేవీ రెడ్డి, రాఘవేందర్ రావు, దాసరి నారాయణరావు, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, మెగాస్టార్ ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వీడియో అయిపోద్ది కానీ లిస్ట్ అవ్వదమ్మా.